సంస్కృత సుభాషితం అనువాద పద్యం అరవై. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: షట్కరణో భిద్యతే మంత్రశ్చ తుష్కర్ణః స్థిరో భవేత్ తస్మాత్ సర్వ ప్రయత్నేన షట్కర్ణం వర్జయేత్ సుధీ. షట్కర్ణం వర్జయేత్ సుధీ. భావం: ఆరు చెవులలో ఒక మాట పడితే అది తప్పక రట్టవుతుంది. అయితే నాలుగు చెవులకు పడిన మాట గట్టి రహస్యమవుతుంది. అందువల్ల బుద్ధిమంతుడైన వాడు చేసే ప్రయత్నాలన్నీ చేసి ఆరు చెవులలో పడకుండా జాగ్రత్త పడాలి. ఆరు చెవుల పడిన మాట అగును రట్టు, అగు రహస్యము నాల్గింటి అందు పడిన బుద్ధిమంతుడన్ని అతనములను చేసి ఆరు చెవులలో పడకుండా ఆపవలయు. ఆరు చెవులలో పడకుండా ఆపవలయు. ఆ.